ஏற்ற கள்ளங்கள் எதிர்பொங்கி மீதளிப்பா மாற்றாதே பால் சொரியும் வள்ளல் பெரும்பசுக்கள் ஏற்ற கள்ளங்கள் எதிர்பொங்கி மீதளிப்பா மாற்றாதே பால் சொரியும் வள்ளல் பெரும்பசுக்கள் சொக்கள் ஆற்றப்படை தான் மகனே அறிவுராய் ஆற்றபடையான் மகனே அறிவுராய் ஊற்றமுடையாய் பெரியாய் உலகினே தோற்றமாய் நின்ற சுடரே தோற்றமாய் நின்ற சுடரே துயில மாற்றூனுக்கு வழி தொலைந்து உன் வாசக்கண் தோற்றமாய் நின்ற சுடரே துயில மாற்றாருக்கு வழி தொலைந்து உன் வாசக்கண் ஆற்றாடுவந்தோம் அடிப்படியுமா போலேற்ற ಅಡಿಪಣಿಯು ಮಾಪೋಲೆ, ಪೋಟ್ರಿಯಾಂ ವಂದೋ, ಪುಗಳ್ದೇಲೋರೆ ಎಂಪಾವಾಯು, ಪೋಟ್ರಿಯಾಂ ವಂದೋ, ಪುಗಳ್ದೇಲೋರೆ ಎಂಪಾವಾಯು, ಪಾತ್ರನೊಂಚಗನೇ, ಪೊಂಗಾರಿ ಪೊರಲು ನಟುಲ್ನ, ಮುಗ ಪಾಲೋಸಗೇ ವೇವೇಲ ಗೋತತಿ ನೀ ಪಾತ್ರ ಮುಂಚಗನೆ ಪೊಂಗಾರಿ ಪೊರಲು ನಟುಲ್ಲ ವಾಲ ಮುಗ ಪಾಲೋಸಗೇ ವೇವೇಲ ಗೋತತಿ ನೀ ತೊಡರು ನಂದಗೋಪತನಯ್ಯ ಮೇಲ್ಕೊನವಯ್ಯ ತೊಡರು ನಂದ ಗೋಪಾತನಯ್ಯೇಲ್ಕೊನವಯಾ ದೀನಬಾಂಧವ ದೇವ ಜಗಮೂ ಕಾವಗ ತೆಲಿವಿ ಗೋನವೈಯಾ ರವಿ ತೇಜ ತಲ್ಲವಾರೆ ಪಗವಾರು ಬಲ ಮುಡಿಗಿ ಪದರಿ ನೀ ವಾಕಿಲಿನಿ ಆರಡಿಗಾ ವಚ್ಚಿ ನೀ ಕಡ ಊರಡಿಲ್ಲಿ ನಟುಲ್ಲ ಪೋಟಿಗ ವಚ್ಚಿ ಮೇಮು ನೀನು ಪೊಗಿಡೇದೇ ಈ ವ್ರತಮು ಓಂ ಅಸ್ಮದ್ ಗುರುಭ್ಯೋ ನಮಃ ಶ್ರೀಮತೆ ರಾಮಾನುಜಾ ನಮಃ ఆడాల్ దివ్య తిరువడికి సన్నం ఈరోజు మనం ఇప్పుడు తిరుప్పావేలోని ఇరవై ఒకటో పాసరాని అర్ధానుసంధానంగా సేవించుకుందామండి ఏత్త కలంగింగిప్ప మాత అదే పాల్ సొరియం వళ్ళల్ పెరుం పశుక పడే తాన్ మనే అరివురయ్ ఊతముడయ్య పెరియ్ ఉలగనల్ తోత్తమా నిం సుడరే తూయిలజాయ్ మాతారు నిన్నటి పాశ్రంలో మనకి ఆండాల్ తల్లి నీలా క్రి శ్రీకృష్ణులు ఇద్దరిని మేలుకొలుపుతున్నట్టుగా జరిగింది అంటే మొదటి నుంచి ఒక సాంప్రదాయబద్ధంగా ఆండాల్ తల్లి ఈ మేలుకొలుపునవి జరుపుతున్నారు కదా మొదట నందగోపుణ్ణి ఆ తర్వాత యశోదమ్మని ఆ తర్వాత కృష్ణుణ్ణి తర్వాత బలరాముణ్ణి ఈ ప్రక్రియలో ఆండాల్ తల్లి ఒక సాంప్రదాయబద్ధంగా మేలుకొలుపుతున్నారు ఆ తర్వాత అంటే ఇది మనకి ఏం తెలుపుతుందండి ఆచార్యులు మంత్రము మళ్ళీ మంత్రార్థము భాగవత శేషత్వం అనే విషయంగా మనకి సమన్వయం చేసుకుంటూ మనం చెప్పుకున్నాము ఇక్కడ మనకి ఇక్కడ ఏం చెప్తున్నారు ఈ పాశ్రంలో మనకి చాలా విషయ వైభవం ఉందండి అంటే ఇది శిష్యుడికి ఆచార్యులకి మధ్య ఉన్న సంబంధ విషయ వైభవాన్ని తెలిపే గొప్ప పాశ్రమం మళ్ళీ దీనికి గురు శిష్య సంబంధానికి ఈ పాశ్రము ఒక దర్పణం వంటిదని చెప్పి తెలియచేస్తున్నారు మనకి వీళ్ళు గోదా నీలాదేవి భవనాన్ని దగ్గరికి వెళ్ళి మేలు కదా ఆ తల్లి అయ్యో అలా ఉండర్రా నేను వస్తున్నానని చెప్పి లోపల నుంచి ఆమె బయటికి వచ్చి ఈ గోదా చేరి వీళ్ళందరూ కలిసి స్వామిని ప్రార్థించడం అనేది విశేషంగా మనకి చెబుతున్నారనమాట ఏత్త కళంగల్ ఎదిరి పొంగి మీదలిప్ప మాత్తాదే పాల్సూర్యం వళ్ళలు పెరుంపసుక్కల్ ఆత్త పడే మగనే అని ఇక్కడ మనకి ఇదంతా కలిపి ఒక విషయాన్ని మనకి తెలియజేస్తుంది అంటే ఇక్కడ ఏత్త కళంగల్ అంటే చక్కని మంచి పాత్రలు ఎదిరి పొంగి మీద లిప్ప అంటే అక్కడ పశువులు ఎలా పాలిస్తున్నాయి అనే ఒక విషయ వైభవాన్ని మనకి చెప్తున్నారు గోవులు ఎలా ఇస్తున్నాయంటే ఆ పాలు సమృద్ధిగా ఇస్తున్నాయి కుండ పెట్టి ఆ పొదుగు మీద పితికే లోపల ఆ క్షీర దారలు అలాగా వెంటనే ఆ కుండ నిండిపోయి మళ్ళీ పైకి పొంగి ఎదిరి తొందుతున్నాయి అంట అంటే ఆ నిండిపోయిన పాలు పొంగి పొర్లి నురుగునురుగ బయటికి వచ్చేస్తున్నాయి అంత సమృద్ధిగా ఆ గోవులు ఆ క్షీరధారలు కురిపిస్తున్నాయి అలాగా నందగోపుడికి ఎన్ని ఆవులు ఉన్నాయి చెప్పగలమా అండి లెక్క పెట్టలేం ఆ పశుసంపద అంత గణాలుగా ఉండేది సమూహాలుగా ఉండింది లెక్క పెడతానికి వీలు కూడా కాదు ఆ సమూహాలు ఎలా ఉంటాయి గణములుగా ఉంటాయి ఇన్ని గణాలను లెక్క పెడతానికి కూడా మనం చెప్పం అలాంటి గణాలు ఎన్నో లెక్క లేకుండా సమృద్ధిగా పశుసంపద ఉంది నందగోపుడికి అని మనకి ఇక్కడ చెప్తున్నారు అంత పశుసంపద ఉన్న ఆ గోవుల నుంచి వచ్చే క్షీరదాలు ఇట్లాగా పొంగి పొరుగుతున్నాయి మరి కుండ తీసి కుండ పెట్టే లోపలే ఆ క్షీరదారులు అలా ప్రవాహం ఆగకుండా కారిపోతున్నాయేమో ఆ ఆయపాడి అంతా కూడా ఆ పాలతో తడిచి బురదైపోయింది అని చెప్పి అదొక ప్రవాహంలాగా పారుతుంది పాలని చెప్పి అక్కడ చెప్తున్నారు అంటే మనకి ఇక్కడ నందగోపుని యొక్క పశు సంపద ఇంత వైభవంగా ఉంది మరి ఇన్ని గోవులు ఉంటే ఆ పాలు ఎలా పితకాలండి ఆ పితికి అక్కడ ఎంత బలిష్టంగా ఉండాలి భుజబలం ఎంత గొప్పగా ఉండాలి మరి అలాంటి భుజబలము కలిగిన గోపాలు యొక్క వైభవం కూడా ఇక్కడ మనకి చెప్తున్నారు అంత పశుసంపద కలిగిన నందగోపుని యొక్క కుమారుడు శ్రీకృష్ణుని ఆ శ్రీకృష్ణుని వైభవాన్ని కీర్తిస్తూ వాళ్ళ తండ్రి గారి వైభవం కూడా ఇక్కడ కీర్తిస్తున్నారు అనమాట మరి ఇక్కడ మనకి ఇక్కడ మనకి ఏదైనా ఆండాలు తల్లి ఒక ప్రమాణపూరితంగా మనకి వివరంగా ఇస్తారు ఇక్కడ మనకి ఏం చెప్తున్నారు పూత్తముడయ్యాయ్ పెరియాయ్ అని తోత్తమానరు సుడరే అంటున్నారు అంటే మనకి ఈ పాశ్రం ఏం చెప్తుందండి చక్కని ప్రకృతి రమణీయతని పశుసంపద వైభవం వైభవాన్ని తెలియజేస్తుంది అదంతా ఆయిర్పాడి అంటే అంత పల్లెటూరు కదా చక్కని గ్రామీణ వాతావరణమాయే అక్కడ పంటలు పాడి పశువులు ఆ గొల్లలు చేసుకునే నిత్య కర్మానుష్ఠానం ఇవన్నీ కూడా ఒక చూస్తానికి మనసుకి ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది వాళ్ళ యొక్క కార్యాచరణ కూడా అంత క్రమబద్ధంగా సంస్కారవంతంగా ఉంటుంది మరి ఇక్కడ ఏం చెప్తున్నారు ఆ పరమాత్మ వైభవాన్ని అంటే ప్రమాణపూరితంగా చెప్తున్నారు ఏది పడుతుంది ఆండాల తల్లి చెప్పదు వేదశాఖలో చూపించినట్లుగా ఆ మహాన్భావుడు పెరియాయి బృహత్ స్వరూపం కలిగిన వాడు అంటారంటే విశ్వమంతా వ్యాపించిన వాడు ఈ సృష్టిలో అన్నింటిలో కూడా ఆయన వ్యాపించిన బృహత్ స్వరూపం అని చెప్పి చెప్తున్నారు మరి లోకంలో కనిపించే ఒక దివ్యమైన కాంతి స్వరూపాన్ని కూడా మనకి తెలియజేస్తున్నారు మరి ఇక్కడ ఒలగినిల్ అంటే సుడరే ఇక్కడ తుయ్యలెజ అంటున్నారు మేలుకొనివయ్యా అని చెప్పి స్వామిని ఆండాల్ గోష్టి ప్రార్థిస్తున్నారు ఇక్కడ మనకి వేదాంత దేశరు ఈ గురు శిష్య సంబంధం ఎలా ఉంటుంది అని మనకి న్యాస తెలకాది అనే గ్రంథాల్లో చాలా చక్కగా తెలియజేశారు అసలు గురు అనేవారు ఎలా ఉండాలి అంటే నాకే అన్నీ తెలుసు అని ఒక అహంకారంగా వారు ఉండకూడదు శిష్యులు గారి కంటే ఉన్నత స్థితిలో ఉన్నప్పుడు వారిని చూసి మనం అసూయపడకూడదు ఈర్షపడకూడదు అని చెప్తున్నారు మరి శిష్యులకు ఉండాల్సిన లక్షణాలు ఏంటండి అంటే మన గురువు గారు మనలాగే మామూలు వారు మనలాగే ఉన్నారు అని ఒక తలంపుతో ఉండకూడదు వారి యొక్క జ్ఞానాన్ని మనం తెలుసుకోవాలి వారికి ఎంత జ్ఞానం ఉంది వారికి ఆ జ్ఞానంలో ఉన్న విషయ స్వరూపాన్ని పరీక్షిస్తూ ప్రశ్నలు వేయకూడదు అంటే మనకే మనము వారిని పరీక్ష వారి యొక్క విషయ జ్ఞానాన్ని మనము తెలుసుకునడానికి కొన్ని ప్రశ్నలు అలాగా అడగకూడదు అని అంటున్నారు మనకి ఏదైనా విషయంలో ఏదైనా డౌట్స్ ఉంటే అడగడం వేరు వారు ఎంతలో ఉన్నారని పరిశీలి చేస్తే మనం ప్రశ్నలు వేయడం వేరు రెండింటికి తేడా ఉందండి మరి ఈ శిష్యులనే వాళ్ళు ఎలా ఉండాలి ఆచారాల పట్ల తైల దార అంటే ఒక పాత్రలో ఉన్న నూనె తైలము ఇంకో పాత్రలోకి మారుస్తున్నప్పుడు ఎలాగ ఒకే రకంగా ఆ ధార పడుతుందో అలాగే శిష్యుడు అనేవాడు దండవత్ ప్రణామం చేయాలట అంటే ఒక కర్ర కింద పడిపోయినప్పుడు ఏ విధంగా అలాగ స్ట్రైట్గా పడిపోతుందో అటు ఇటు కదలకుండా అలాగ ఈ శిష్యుడు అనేవాడు ఆచారాలని ఆశ్రయించేటప్పుడు ఆ విధంగా చెయ్యాలి సాష్టాంగ నమస్కారం చెయ్యాలి ఆడవాళ్ళైతే మోకాళ్ళ మీద వంగి దండం పెట్టుకోవాలి అని మనకి ఇక్కడ చెప్తున్నారు వళ్ళలు పెరుంపసుక్కలు అన్నారు అంటే ఆ పశువులు ఎలాంటి అండి ఉదారమైన పశువులు అంట అంటే చూడండి ఇక్కడ ఉదారం అనేదానికి చాలా చక్కగా చెప్తున్నారు ఆండాల తల్లి మనం ఎవరికైనా ఏదైనా ఒక వస్తువు ఇవ్వాలి అని అనుకున్నామనుకోండి ఆ వస్తువు తీసుకునేవాడు ఉండాలిగా మనం ఆ పుణ్యాన్ని మనం ఆచరిస్తున్నప్పుడు ఆ పుణ్యాన్ని తీసుకునే ధారతదత్తం చేయాలంటే ఒక దాత మనం ఉన్నాం అనుకోండి దాన్ని తీసుకునేవాడు ఉండాలి యాచకుడు యాచకుడు లేకపోతే మనం దానం చేస్తాను కూడా ఉండదు అలాగా ఒక పుణ్యకార్యం మనం చెయ్యాలి అనుకుంటే ఒక దానం మనం చెయ్యాలి అనుకుంటే దాన్ని తీసుకునేవాడు కూడా ఉండాలి వాడు లేకపోతే ఈ దానం ఏమీ ఫలించదు కదా అది ఇక్కడ చెప్తున్నారు అంటే ఇక్కడ ఇచ్చే దాతకన్నా తీసుకునే యాచకుడే గొప్పవాడు అంటున్నారు అంటే గురువులు చెప్పడానికి రెడీగా ఉంటారు మనకి కానీ వారు చెప్పే జ్ఞానాన్ని మనం పొందాలి అన్న వినడానికి శిష్యులు రెడీగా ఉండాలిగా అది ఇక్కడ మనకి చెప్తున్నారు అంటే ఇప్పుడు ఒక ఆవుకి పొదుగు దగ్గర నాలుగు సిరలు ఉంటాయండి ఆ నాలుగు సిరలు నాలుగు వైభవాలు కలిగిస్తే మనం కిందటి పాసరాలు చెప్పుకున్నాం గురువులు అందించే జ్ఞాన వైభవాన్ని నాలుగు సిరలుగా చెప్తున్నారు అంటే ఒకటి ఏంటంటే ఆచారుల దగ్గర మనం నేర్చుకునేది ఫస్ట్ చక్కగా వినాలి శ్రవణం చేయాలి తర్వాత విన్నది మనము అధ్యయనం చేయాలి అధ్యయనం చేసిన తర్వాత ఒకరికి మనం గట్టు ఉండాలి తర్వాత మనం అది ఆచరించాలి ఆ తర్వాత మనము ప్రచారం చేసేటట్టుగా ఉండాలని చెప్పి ఆ జ్ఞాన వైభవాన్ని కిందటి పాస్త్రాలు మళ్ళీ ఆండాలు తెలియజేశారు ఇక్కడ మనకి ఏం చెప్తున్నారంటే ఆ నాలుగు సిరల నుంచి వచ్చే విషయాన్ని ఆవు తన నాలుగు సిరల ద్వారా వచ్చే ఆ పాలు ద్రవింపజేస్తున్న విషయం మనకి ఆచారులు ఏ విధంగా చెప్తున్నారంటే కిలి సాంప్రదాయకంగా చెప్తున్నారు పూర్వము మనకి ఆచారులు చెప్పినదే మనకి వాళ్ళు తెలుసుకున్న జ్ఞానాన్ని శిష్యులకు చెప్పాలి అంటే ఇక్కడ కిలీ సాంప్రదాయం అంటే పెద్దలు మనకి ఏం చెప్పారో వారి నోటి నుంచి మనకి ఏ సూక్తులు మనం విన్నామో అయ్యే మనకి మన దగ్గర ఉన్న శిష్యులకు చెప్పాలి దాన్ని మనం ఏదో మనకు తోచినట్టుగా అలా దాన్ని మార్చి చెప్పకూడదు అంటే దానిలో ఉన్న స్వరూపం మారిపోతుంది చెడిపోతుంది అలా చెప్పకూడదు కిలి అంటే చిలుక చిలుక ఎలాంటిదండి మనం ఏమంటే అదే అంటది అట్లాగే పెద్దలు మనకి ఏం చెప్పారో ఏ జ్ఞానాన్ని మనకు అందించారో అదే జ్ఞానాన్ని మనము మనం ఎదుటి వాళ్ళకి చెప్పేటప్పుడు కూడా ఆ స్వరూపాన్ని మనము అందించాలి దాన్ని మనం మార్చకూడదు అలా మారుస్తానికి అది సమన్వయం చేసుకోవడానికి కూడా కరెక్ట్గా ఉండదు అని ఇక్కడ మనకి యథార్థ విషయం చెప్పాలని చెప్పి చెప్తున్నారు అంటే ఇక్కడ ప్రకృతిలో మనకి ఇరవై నాలుగు గురువులు ఉన్నారని చెప్పంటారండి అని మనకి భాగవతం చెప్పింది సమర్థులైన గురువులు లభించారనుకోండి మనకి ఆయన వద్ద మనం ఎలా ఉండాలండి ఏదో టైంపాస్ కోసం మనం అక్కడికి వెళ్ళకూడదు మనకి ఆ గురువులు చెప్పేది మనం వినాలి అంటే ముందు మనం మనసు స్థిరంగా ఉంచుకోవాలి ఏకాగ్రతతో మనము ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి మన ఇంద్రియాలు మన మనసు బుద్ధి అన్నీ మన అదుపులో ఉంటేనే ఏకాగ్రతతో మనం వింటేనే ఆ ఆచారాలు చెప్పే విషయాన్ని మనము మనసులోకి చేర్చుకోలేము ఆ చేర్చుకున్న విషయాన్ని మనం మనసులో నిక్షిప్తం చేసుకోగలుగుతాం అంతేగాని ఏదో వెళ్ళాము ఒకలేదో వెళ్ళారని మనం వెళ్తాము అలాగా టైంపాస్ కోసం వెళ్తే మనం ఏమీ తెలుసుకోలేమండి అదే మనకి ఇక్కడ ఉపదేశ రత్నమాలో చెప్తున్నారు మనవాళ్ళ మామూలు తనకు తోచినదే చొల్లి అంటారు అంటే తనకి ఏది తోస్తే అది మనం మాట్లాడకూడదు చెప్పకూడదు శాస్త్రంలో చెప్పినట్లు మనం చెప్పాలి అని చెప్పి ఇక్కడ చెప్తున్నారు ఇక్కడ నాలుగు తరాల గురు శిష్యుల సంబంధం గురించి ఇక్కడ మనకి చాలా వివరంగా చెప్తున్నారండి అంటే ఇక్కడ మనకి యామున యామున ఇక్కడ నాద శ్రీమన్ నాదమునులు అనేవారు లేకపోతే ఈ ప్రబంధాలు అనేవి లేవు ఆ భగవత్ జ్ఞాన వైభవం ఈరోజు మనందరికీ దక్కేదే కాదు మరి వారి దగ్గర నుంచి ఆళమందారు యామునాచారుల దాకా వచ్చింది ఆ యొక్క భాగ్యం వారికి ఉన్న ఏకలవ శిష్యులు రామాంజలవారు ఆ రామాంజల వారికి పంచ సంస్కారాలు చేసిన వారు పెరియనంబికారు అంటే చక్రాలు అనుగ్రహించారు కదా మరి గోష్ఠీపూర్లు చెప్పిన వాటిని వారు చక్కగా ఇనుమడింప చేశారు కదా ఎలాగా అంటే రెండో తరంగా రామాంజల వారిని చెప్తున్నారు మరి కూరేసన్ మొదలి ఆడాన్ అనేవారు వారికి శిష్యులు కదా వారు ఎంతగా ఆచార్య నిష్ట కలిగిన వారో మనకి ఇక్కడ వివరిస్తున్నారు శ్రీభాష్యం రచించాలి అని రామాంజుల వారు అనుకున్నప్పుడు మరి బోధాయన వృత్తి అనే గ్రంథము చూడాలి అలా చూడాలి అంటే ఒక ఆ పుస్తకంలో విషయం తెలుసుకోవాలంటే అది ఎక్కడో పొందుపరిచి ఉంటుంది కదా అలాగో సరస్వతి గ్రంథాలయంకి వెళ్ళినప్పుడు అక్కడ వారు అడిగితే అది ఇంటికి ఇవ్వబడదు అని చెప్పి అక్కడ పెద్దలు చెప్పారంట అప్పుడు కూరేసులు అన్నారట స్వామి దాంట్లో ఉన్న విషయ భయవమంతా దాసుడు మనసులో నిక్షిప్తమైందని చెప్పంటే చాలా పొంగిపోయారంట రామాంజులు వారు అంటే ఎందుకంటే ఇలా చెప్తున్నారు అంటే గురువుల్నే ఆశ్చర్యపరిచిన గొప్ప వైభవం ఉన్నవారు కూరేసులనే శిష్యులు అని చెప్పి ఇక్కడ శిష్యుల యొక్క వైభవాన్ని చెప్తున్నారు మరి నాలుగో తరంగా ఏం చెప్తున్నారు ఈ కూర తాళ్వాన్ యొక్క శిష్యు తిరుకుమారులు కదా పరాసర భట్టవారు తండ్రిని మించిన తనుడు అని చెప్పి నాలుగో తరంగా వారిని కీర్తిస్తున్నారు ఇలాగా ఈ గురుశిష్య సంబంధం అనేది ఈ విధంగా ఇంత వైభవంగా ఉందని చెప్పి మనకి చెప్తున్నారు మనకి ఇక్కడ రామాంజులు వారు ఉదారంగా ఔదార్యంగా వారు ఏడు వందల మంది జీయర్లకి పన్నెండు వేల ఏకాంతులకి డెబ్భై నాలుగు సింహాసనా వీరందరూ వారి దగ్గర ఉన్న జ్ఞానాన్ని ఏమీ దాచుకోకుండా ఔదార్యంగా అన్ని చక్కగా వాళ్ళకి వివరించారు అని చెప్పి చెప్తున్నారు మరి వీరిని వదానులు అంటారంట వద అన్యం వద అన్యం అని అంటే దాని అర్థం ఏంటంటే ఇంకా ఏమైనా కావాలా ఇంకా ఏమైనా తెలుసుకోవాలని అడగడం అనమాట అంటే వళ్ళలు పెనుపు అక్కడ ఆ యొక్క క్షీరధారలు ఎంత సమృద్ధిగా వస్తున్నాయో ఆచారులు అనేవారు శిష్యులకి వారి యొక్క జ్ఞాన వైభవాన్ని అలాగా ఏమి దాచుకోకుండా ఔదార్యంగా కృప చేసే స్వరూపం కలిగి ఉంటారు అని చెప్పి ఇక్కడ ఆచారులకి శిష్యులకి ఉన్న సంబంధం ఇంత చక్కగా ఆండాలు తల్లి మనకి ఇంత విలక్షణంగా వైభవంగా అందించారు ఈ పాశ్రమంలో మరి ఇక్కడ దివ్యదేశాలు ఏంటండి తిరుక్కన్న మంగై తిరునారాయణపురం ఈ రెండు దివ్య దేశాలు ఈరోజు ఉన్న పాశ్రంలో ఉన్న విష వైభవానికి సమన్వయం చేస్తూ ఈ యొక్క దేశాల వైభవాన్ని కూడా మనకి ఆండాల్ తల్లి కృప చేస్తున్నారు ఆండాల్ దివ్యతిరుడికే సన్నం